హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేతి బీరకాయ పప్పు చేస్తున్నా. కావాల్సిన పదార్థాలు: కాలు కిలో నేతి బీరకాయలు, 1 కప్పు కందిపప్పు, రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక ఆనియన్, ఒక వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఒక చింతపండు ఒక తొడ, 4 టమాటాలు, ఒక చెంబు వాటర్. స్టవ్ వెలిగించుకొని కందిపప్పు 2 సార్లు బాగా కడుక్కున్నాను. ఇప్పుడు ఒక చెంబు వాటర్ వేస్తా ఉన్నాను. టమోటో, చింతపండు, ఆనియన్, వెల్లుల్లి, పసుపు, ఉప్పు వేస్తా ఉన్నాను. బీరకాయలు బాగా కడుక్కొని నేతి బీరకాయలు వేసుకోవాలి. బీరకాయ అంతా వేసేసినాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేస్తే పప్పు బాగా నున్నగా బాగా ఉడికిపోతుంది త్వరగా. ఒక 4 విజిల్ వస్తే పప్పు ఉడికిపోతుంది. కుక్కర్ మూత వేసుకున్నాం. కుక్కర్ మూత వేసాను. ఒక 4 విజిల్ రావాలి. 4 విజిల్ వచ్చింది. మూత తీసి చూస్తాం ఇప్పుడు. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా మెదుపుకోవాలి. ఒక పాత్ర పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఆనియన్, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. ఆనియన్ బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తాళింపు రెడీ అయిపోతుంది. పప్పులోకి వేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. నేతి బీరకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆనియన్ బాగా ఫ్రై అయిపోయింది, తాళింపు రెడీ అయిపోయింది. పప్పులోకి వేసుకునేది తాళింపు. వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.